పాఠక మహాశయులకు క్రొవ్విడి వెంకట రాజారావు అనేక నమస్కారాలు. మీరిస్తున్న చక్కటి ప్రోత్సాహానికి మనఃపూర్వక ధన్యవాదాలు. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంది. దయచేసి వెంటనే మరింతమంది నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీ బంధుమిత్రులకు కూడా రికమెండ్ చేసి వారందరితో కూడా సబ్స్క్రైబు, లైకు చేయించండి. నేను ప్రతి సోమవారం, ప్రతి శుక్రవారం ఈ పౌరాణిక కథలను నా ఛానల్ ద్వారా విడుదల చేస్తున్నాను. దయతో గమనించి మరిచిపోకుండా వినండి. అయితే ఈరోజు రఘువంశం నుండి సేకరించిన కథను తెలియజేస్తాను. ఇందులో దిలీప చక్రవర్తి సంతానయోగ్యుడు ఎలా అయ్యాడోనన్న విషయం మీకు స్పష్టమవుతుంది. సరే, ఇక కథాంశం. ఇక్ష్వాకు వంశంలో పేరెన్నికగన రాజు దిలీపుడు. అతడు ధర్మపరుడు, పరాక్రమవంతుడు, అకుంఠిత దీక్షా దక్షతలతో అనాయాసంగా రాజ్య పరిపాలన సాగించినట్టువాడు. అతని భార్య సుదక్షిణ. దాక్షిణ్య గుణం నిండుగా కలిగిన ఆమె మహాపవిత్రురాలు. ఆ రాజు అన్ని విధాలా తనకు తగిన ఆమె యందు సంతానం పొందాలని ఆశించాడు. కానీ ఆయన కోరిక నెరవేరలేదు. ఇలా చాలా కాలం గడిచిపోయింది. తుదకు సంతాన ప్రాప్తికి తగిన వ్రతం అనుష్ఠించాలని దిలీపునకు సంకల్పం కలిగింది. వెంటనే అతడు మహారాజ్య భారాన్ని మంత్రులకు అప్పగించాడు. పత్నీ సమేతుడై బ్రహ్మను పూజించాడు. పిమ్మట సంతానకాంక్షతో వ్రతానుష్ఠానానికై ఆ రాజదంపతులు కులగురువైన వశిష్ఠుని ఆశ్రమానికి పయనమయ్యారు. రాజు ఆశ్రమం చేరిన సమయానికి వశిష్ఠ మహర్షి సాయంకాలానుష్ఠానంలో ఉన్నాడు. ఆయన అనుష్ఠానం ముగిసే వరకు ఉండి పిమ్మట అరుంధతీదేవితో కలిసి ఉన్న మునీంద్రుని సందర్శించాడు. రాజదంపతులు ముని దంపతుల పాదాలంటి ప్రణామం చేశారు. ముని దంపతులు వారిని ప్రీతితో ఆశీర్వదించారు. తరువాత వశిష్ఠ మహర్షి దిలీపుని కుశల ప్రశ్నలు వేశాడు. అన్నిటికీ సమాధానాలు చెప్పి చివరకు సంతతి కలుగకపోవడం చేత సంతోషం లేకుండా పోయిందని తన చింతను మహర్షికి తెలియజెప్పి బాధపడ్డాడు దిలీప చక్రవర్తి. యజ్ఞానుష్ఠానంలో నేను పరిశుద్ధుడనయ్యాను, కానీ సంతాన లోపం వల్ల పరితప్తుడనవుతున్నానని చెప్పాడు. సంతాన ప్రాప్తి కలిగే మార్గం బోధించమని మహర్షిని వేడుకున్నాడు. దిలీపుని విన్నపం విని వశిష్ఠ మునీంద్రుడు ధ్యానంతో నిశ్చల నేత్రుడై ఆపై యోగ దృష్టికి గోచరించిన విషయాన్ని ఇలా చెప్పాడు. రాజా, పూర్వం ఒకప్పుడు నీవు ఇంద్రుణ్ణి సేవించటానికై స్వర్గలోకానికి వెళ్ళావు.
తిరిగి భూలోకానికి వస్తున్నప్పుడు దారిలో కల్పవృక్షం క్రింద ఉన్న కామధేనువునకు ప్రదక్షిణాది సత్కారం చేయకనే తిరిగి వచ్చావు. తనను ఆదరించకుండా వెడుతున్నావని దాని కోపం వచ్చింది. అందువల్ల నన్ను తిరస్కరించావు కాబట్టి నా సంతానాన్ని ఆరాధించకపోతే నీకు సంతానం కలగదని కామధేనువు నిన్ను శపించింది. ఆ సమయానికి గంగా ప్రవాహంలో ఓ మదించిన దిగ్గజం ఘింకరిస్తూ ఉండడం వల్ల ఆ శాపం నీకు నీ సారథికి వినబడలేదు. నీకు సంతతి కలగకపోవడానికి కారణం ఇదే. పూజ్యులను పూజించకపోతే శ్రేయస్సుకు ఆటంకం కలగడం సహజమే కదా. ఇప్పుడు ఆ కామధేనువు వరుణుడు చేస్తున్న దీర్ఘకాలిక యాగానికి ఆజ్యం మొదలైన హవిస్సులు చేకూర్చటానికై పాతాళానికి పోయి ఉన్నది. పాతాళ ద్వారం మహాసర్పాలతో నిరోధింపబడి ఉంది. అక్కడకు పోవడం సాధ్యం కాని పని. ఆ కామధేనువు పుత్రిక అయిన నందినీ ధేనువు ఇక్కడ నా ఆశ్రమంలోనే ఉంది. దానికి మారుగా దీనిని నీవు శుచివై ధర్మపత్నితో కూడి భక్తి శ్రద్ధలతో పూజించు. ఇది సంతసించినా నీ కోరిక నెరవేరుతుంది అని వశిష్ఠ మహర్షి చెబుతూ ఉండగానే ఆయనకు హవిస్సు సమకూర్చే ప్రశస్తమైన నందినీ ధేనువు అడవి నుండి తిరిగి వచ్చింది. పిమ్మట దిలీపుడు సుదక్షిణాదేవి చేత నందినికి పూజ చేయించాడు. దూడకు పాలు గుడిపించి కట్టివేశాడు. తరువాత ఆవును అడవికి వదిలి ఎవరినీ రానీయకుండా తానొక్కడే ఆ ధేనువును కాపాడుతూ వెంట వెళ్ళాడు. నందినికి రుచికరమైన పచ్చగడ్డి కబళాలు అందిస్తూ, దాని ఒడలు గోకుతూ, ఈగలు వాలకుండా నివారిస్తూ, అది పోయిన దారినే పోనిస్తూ భక్తితో ఉపచర్యలు చేసేవాడు. ఏదేమైనా మహారాజు మహారాణి నందినికి భక్తి ప్రపత్తులతో క్రమం తప్పకుండా పూజలు చేశారు. ధేనువ్రతాన్ని అనుష్ఠించారు. ఆ వ్రతం ఇరవై ఒక్క దినాలు నిర్విఘ్నంగా కొనసాగింది. తనను సేవిస్తున్న దిలీపుని భక్తిని పరీక్షించగోరి నందినీ ధేనువు ఒకరోజు చెంతనున్న ఒక కొండ గుహలోనికి ప్రవేశించింది. ఇంతలో ఒక సింహం హఠాత్తుగా అక్కడకు లంఘించి ఆవును పట్టి తినబోయింది. అది చూసిన దిలీపుడు ఆవును రక్షించే ప్రయత్నంగా సింహంపై బాణం వేయబోగా అతని చెయ్యి పని చెయ్యలేదు. అప్పుడు సింహం, నేను నా ఆహారాన్ని భుజించబోతుండగా నీవెందుకు అడ్డగిస్తున్నావు అంటూ, నేను శివకింకరుడను, నా మీద నీ శక్తులేవి పనిచేయవు అని అంది. అది విన్న దిలీపుడు ఆ సింహంతో, ఓ శివకింకరా, ఆ పరమేశ్వరుడు నీకు వలనే నాకు కూడా పరమ పూజ్యుడు. కానీ మా గురువుగారైన వశిష్ఠ మహర్షికి హోమధేనువైన ఈ గోవును కాపాడడం నా విద్యుక్త ధర్మం కదా. కాబట్టి నువ్వు ఈ శరీరాన్ని ఆహారంగా స్వీకరించి నా గురుధనమైన ఈ ధే నందినీ ధేనువును విడిచిపెట్టు అన్నాడు.
అది వినగానే సింహం, ఈ భూమండలానికే ఏలికైన నీవు ఒక్క గోవు కోసం విలువైన నీ ప్రాణం వదులుకుంటావా? ఈ ఆవు కాకపోతే ఇలాంటివి కోటి మీ గురువు గారికి ఇవ్వవచ్చు. నీ పాలనలో సుఖంగా ఉన్న కోట్లాది ప్రజలను అనాథలను చేస్తావా అంటూ దిలీపుడిని ప్రలోభపెట్టజూచింది. కానీ అతడు ససేమిరా అన్నాడు. ఎదురుగా హింస జరుగుతున్నా కాపాడకుండా చూస్తున్న ప్రాణాలు ఎందుకంటూ దయచేసి నా ప్రార్థన మన్నించి నా శరీరాన్ని ఆహారంగా స్వీకరించమని సింహాన్ని ప్రాధేయపడ్డాడు. చివరకు ఎట్లాగో ఒప్పుకుంది సింహం. రాజు మామూలుగా కదలగలిగాడు. తనకు తాను సింహానికి అర్పించుకుందామని మోకాళ్లపై కూర్చొని తల వంచుకుని సింహం వేటికై ఎదురు చూస్తున్న దిలీపుడి మీద పుష్పవృష్టి కురిసింది. నందినీ ధేనువు దివ్యాకృతి దాల్చి, రాజా, వశిష్ఠ మహర్షి తపశ్శక్తి వలన నన్ను ఈ సింహమే కాదు విశ్వంలో ఏ శక్తి నాకు హాని కలిగించలేదు. నిన్ను పరీక్షిద్దామనే ఇలా చేశాను. నీ భక్తితో నన్ను మెప్పించావు. దివ్యమైన నా క్షీరాన్ని స్వీకరించు, సంతానవంతుడు అవుతావు అని అన్నది నందినీధేనువు. దూడ పాలు త్రాగిన తరువాత, మునులు యజ్ఞార్థం క్షీరమును పొందిన తరువాత మిగిలిన పాలలో ఆరవ వంతు మాత్రమే తీసుకుని తృప్తి చెందాడు దిలీపుడు. ధేనువ్రత మహిమ వలన రఘుమహారాజుని పుత్రుగా పొందాడు దిలీపుడు. మరొక్కసారి అందరికీ నమస్కారాలు. స్వస్తి.